అవినీతిమయం, దోపిడీమయం. ఇవాళ ఢిల్లీకి కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ ఏటీఎంగా మారింది. మనకి ఇవ్వడానికేమో రెండున్నర ఒప్పుకుంటా వచ్చినా అని అంటాడు. మనమేమో అందరి మనసులు గెలిచి రేపటి తెలంగాణ.
బాణ శంకర్ నాయక్ అన్న గారికి మరియు వేదిక మీద ఉన్న పెద్దలు ఎంపీ పన్న ఓలం చంద్రమోహన్ గారికి, జెడ్పీటీసీ శ్రీనాథ్ రెడ్డి గారికి మరియు మాజీ మండల అధ్యక్షులు హరిణ గారికి, మరి అన్న మండల అధికార ప్రతినిధి మరియు దైవ సమానమైనటువంటి ముఖ్యమైన మన కా మన టిఆర్ఎస్ పార్టీ పార్టీ అధ్యక్షులకు మరియు కార్యదర్శులకు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ మరియు పాత్రికేయ మిత్రులకు అందరికీ.
ముఖ్య అతిథిగా విచ్చేసిన సత్యవతి రాథోడ్ గారు, మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు సత్యవతి రాథోడ్, మాజీ జెడ్పీటీసీ గారికి, మండల అధ్యక్షులు నజీర్ అహ్మద్ గారికి, మాజీ మండల.
ఇద్దరా సుమా నరేష్. ఈరోజు మన ప్రియతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మనసున్న మహారాజు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఆశీస్సులతో, వారి ఆదేశాలతో ఈ నెల ఇరవై ఏడో తారీఖున పెద్ద ఎత్తున జరిగే బహిరంగ సభ ఇరవై ఏడో తారీఖు నాడు ప్రజాత్మవుతున్నాం. అందులో భాగంగా ఇవాళ మన ప్రియతమ నాయకురాలు, మన తర మన మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు ముఖ్య అతిథిగా విచ్చేసినందుకు వారికి స్వాగతం, సుస్వాగతం. గౌరవ పెద్ద మండల ప్రెసిడెంట్, సీనియర్ నాయకులు, ఉద్యమకారులు నజీర్ అహ్మద్ గారు, అలాగే గౌరవ మాజీ మండల ప్రెసిడెంట్ హరి కాదు, ఓన్లీ ఇనుగుర్తి. ఇనుగుర్తిలో అయ్యగారిపల్లి వస్తుంది ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటూ పదిహేడో తారీఖు ఇరవై ఏడో తారీఖు రెండు గంటలకే మనం బయలుదేరాలి. ఈ మధ్యలో మళ్ళీ నేను ఒక రౌండ్ వస్తా, కానీ దయచేసి దయచేసి మీరు అందరు అర్థం చేసుకుంటారని చెప్పేసి మంచి మనసుతో ఆశిస్తూ ఈ అవకాశం. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ నాయకత్వం, జై తెలంగాణ, చలో వరంగల్. ఇరవై ఏడో తారీఖు నాడు జరగబోయే మన రథోత్సవ సభను జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం.
పూర్వకంగా నమస్కారాలు. జయప్రదం చేయడానికి మహబూబాబాద్ నియోజకవర్గం నుంచి పది నుంచి పన్నెండు వేల మందిని తరలించడానికి కావాల్సిన ఏర్పాట్లు మాజీ శాసనసభ్యులు, ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అన్న శంకర్ అన్న చంద్రమౌళి గారికి ముందుకు తీసుకెళ్ళడానికి కేసీఆర్ గారి సైనికుల్లాగా కార్యక్రమం లాగా మన ఇంట్లో పెళ్ళైతే ఒక మంచి కార్యం అయితే మనం ఎంత క్రమశిక్షణతోని ఎంత మనసు పెట్టి చేస్తామో దీన్ని కూడా అదే విధంగా జయప్రదం చేయాలని మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సోదరులు శ్రీనాథ్ గారు మాట్లాడుతూ ఊళ్ళలో ముప్పై మంది యాభై మంది అని టార్గెట్ పెడితే మేము వద్దా అని అంటున్నారు అని చెప్పారు. నిజం అది.